విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేస్తూనే విద్యుత్, సంక్షేమ, IT రంగాలకు ప్రాధాన్యత ఇచ్చిన బడ్జెట్ అని కాంగ్రెస్ పార్టీ వీణవంక మండల అధ్యక్షుడు వెండి సాహెబ్ హుస్సేన్ అన్నారు. మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ, గతములో బీసీలకు కేవలం 4,000 కోట్లు కేటాయించి ఒక్క పైసా ఖర్చు చేయని ఖరాబు కారు సర్కార్ను చూసాం. నెందు 9,000 కోట్లకు పైగా కేటాయించింది. అలాగే ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి పెద్దపీట వేసిందని పేర్కొన్నారు. రైతన్నలు సల్లంగా ఉంటేనే రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని నమ్మిన ప్రజా ప్రభుత్వం వ్యవసాయానికి ఏకంగా 72,000 కోట్లు కేటాయించడం శుభపరిణామం. వ్యవసాయ అనుబంధం అయినా నీటి పారుదలకు 26,000 కోట్లు కలుపుకుంటే దాదాపు 1,00,000 కోట్లు అన్నదాతల కోసమే కేటాయించారని కొనియాడారు. రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, వరికి బోనస్, సబ్సిడీ విత్తనాలు, పరికరాలు, రైతు బీమాతో అదనంగా పంట బీమా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. గ్యాస్ సబ్సిడీ, గృహజ్యోతి పథకాలకు ప్రత్యేక కేటాయింపులు చేస్తూనే ఉపాధి కూలీలకు ఏటా 12,000 ఆర్థిక సహాయం ప్రకటించారు. అలాగే నూతన గృహ నిర్మాణం కొరకు ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లను కేటాయించబోతున్నారని తెలిపారు. గత ప్రభుత్వం బడ్జెట్ అంకెలు మాత్రమే కనబడ్డాయి కాని కేటాయింపులు ఏమాత్రం చేయలేదు. సొంత వాళ్లకు పళ్ళెములో వడ్డించి ఇతరులకు చేతిలో ప్రసాదం మాదిరిగా ఇస్తూ వివక్ష చూపిందని ఎద్దేవా చేశారు. మొత్తానికి ప్రజా ప్రభుత్వము అంటే ప్రజా ఆమోదిత నిర్ణయాలు, కేటాయింపులు చేసే అమ్మలాంటి కాంగ్రెస్ తోనే సాధ్యం అని మరోసారి నిరూపితమైందని కొనియాడారు.